తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది ద్రోరాటీలు తయారయ్యారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో ఒకరి గురించి మాట్లాడుకుందాం. teenmaar mallanna. ఈ వ్యక్తి యాక్చువల్గా జర్నలిస్టు ముసుగులో ఈ వ్యక్తి రాజకీయాలు చేస్తుంటాడు. కేసీఆర్ గారిని తిట్టి తన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేశాడు. కేసీఆర్ గారిని తిట్టడంతోనే చాలా హైలైట్ అయ్యాడు రాష్ట్రంలో. తర్వాత బీజేపీలోకి వెళ్ళాడు, ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళాడు. ఇప్పుడు కాంగ్రెస్ తరపున ఎమ్మెల్సీ టికెట్, ఏ ఎంపీ టికెట్ ఆశిస్తున్నాడు ఇతను. మనకి ఇస్తారో ఈరోజు ఇవ్వడం తెలిసిపోయింది కన్ఫామ్. మరి ఈయన ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఓకే, ఆయన ఏ పార్టీలోకి వెళ్ళొచ్చు, జర్నలిస్ట్ ముసుగులో రాజకీయం కూడా చేసుకోవచ్చు. జర్నలిస్ట్ ఎలా ఉండాలి? జనరల్గా వన్ సైడ్ తీసుకోదు, ఎప్పుడు పబ్లిక్కి పొలిటికల్ లీడర్స్ మధ్యలో ఉండాలి. కానీ ఈయన ఆ పాత్ర పోషించట్లేరు. ఇప్పుడు డైరెక్ట్గా narendra modi గారే తిడుతున్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు కదా, ఏదో టికెట్ కోసం అనేసి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి teenmaar mallanna గారు, ఎప్పుడైనా సరే కేసీఆర్ గారిని తిట్టి పైకి వచ్చిన మీరు అదే కేసీఆర్ narendra modi గారిని తిట్టి ఇలా ఏ స్థాయిలో ఉన్నాడో అర్థం చేసుకోండి. narendra modi గారి మీద ఎవ్వరు తిట్టినా వాళ్ళు ఎప్పుడూ పైకి రారు. కేసీఆర్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, మహారాష్ట్రలో ఉద్ధవ్ థాక్రే ఫ్యామిలీ కానీ చూసుకుంటే చాలామంది ఉన్నారు ఇట్లా. narendra modi అనే స్థాయి మీది కాదు. narendra modi గారి మీద ఎటువంటి మాట అన్నా మీ రాజకీయ ప్రస్థానం క్లోజ్ అయిపోతే ఇవే దానికి ఎగ్జాంపుల్స్. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకోవడం మంచిది narendra modi గారి మీద కామెంట్ చేసే ముందు. Thanks for watching.